ఈ రెసిపీ అయితే బిర్యానీ కంటే సూపర్ ఉంటుంది అండ్ చాలా స్మూత్ ఫ్లేవర్స్తో ఉంటుందన్నమాట. మేమైతే ఈ మేతి రైస్ని మటన్తో తిన్నాము. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు ఇంకొకసారి బిర్యానీయే కావాలి అని కూడా అనరు, అంత బాగుందన్నమాట. సో రెసిపీ ఎలా చేయాలి అనేది వీడియో కంప్లీట్గా చూసేయండి. Welcome to my channel Tingari Thoughts. ముందుగా మీరు రెగ్యులర్గా వాడే ఆయిల్ ఏదైతే ఉందో దీనికి ఆయిలే వాడచ్చు అనమాట. సో మీరు ఆ ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్స్ అనేది హీట్ చేసుకుని పెట్టుకోండి. నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను, దానివల్ల కూడా ఫ్లేవర్స్ అనేది మారుతూ ఉంటుందని చెప్పి. అండ్ దీంట్లో ఒక 4 బిర్యానీ ఆకులు అండ్ 2 మరాఠీ మొగ్గ, జాజి పువ్వు, చిన్న సైజ్ దాల్చిన చెక్క, యాలకులు 2, అలాగే జీలకర్ర కొంచెం ఎక్కువే వేసుకోండి. సో ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించి బాగా ఫ్రై చేయండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఫ్రై అయింది అనడానికి నేను ఇక్కడ ఒక కీ చెప్తాను చూడండి. ఎప్పుడైతే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారో అది వేగినప్పుడు కింద కొంచెం అడుగంటుతుంది అనమాట. అండ్ దీంట్లో నేను క్యాష్యూ అండ్ గ్రీన్ చిల్లీ కూడా వేసాను, అవి కూడా బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత ఈ స్పైసెస్తో పాటు నేను 2 పెద్ద కట్టలు మెంతికూరని పెద్ద ఆకు ఉన్నవే తీసుకున్నాను. సో దీనివల్ల మీకు మెంతికూర చేదు రాదనమాట. సో దాంట్లో మొత్తం మెంతికూరని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. సో ఇక్కడ చూసారా అడుగంటుతుంది. ఇప్పుడే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది అని మెయిన్ సిమ్టమ్ అనమాట. సో దీన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది ఏ పొజిషన్కి రావాలంటే ఆకుకూర బాగా వేగి ఆయిల్ పైకి తేలాలి. నేను మీకు ఆ క్లిప్పింగ్ కూడా చూపిస్తాను. సో ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్కి వచ్చిన తర్వాత మాత్రమే మీరు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళాలి. చూసారు కదా, ఆయిల్ అయితే సపరేట్ అయింది, ఆకుకూర బాగా ఫ్రై అయింది. నేను ఆల్రెడీ 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ని గంట ముందే కడిగి నానబెట్టుకుని ఉంచుకున్నాను. సో ఇప్పుడు ఈ రైస్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేయండి. చేసి హై ఫ్లేమ్లో పెట్టి రైస్ని బాగా కలపండి. ఫస్ట్ అయితే వాటర్ వేయకూడదు. సో బాగా కలిపిన రైస్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న వాటర్ అంతా హీట్ అబ్జర్వ్ చేసుకుని రైస్ డ్రైగా అయిపోవాలి. అలా అయ్యే వరకు మీరు రైస్ని బాగా అంటే బాగా కలపాలి.
కానీ చూసుకోండి, మీరు రైస్ ఎక్కడ ముక్క అవ్వకూడదు. ఇదే మీరు బాస్మతి రైస్తో చేసుకోవచ్చు, సోనా మసూర్తో చేసుకోవచ్చు, రెండింటితో కూడా సేమ్ టేస్ట్ ఉంటుందన్నమాట. సో వాటర్ అంతా అబ్జర్బ్ అయిపోయింది కదా. ఇప్పుడు మీరు ఏ గ్లాస్ తోటైతే వాటర్ తీసుకున్నారో అదే గ్లాస్తో 3 గ్లాసులు బాగా మరిగించిన వాటర్ని అందులో వేయండి. సో వాటర్ వేడిగా ఉండటం వల్ల మీకు ఒక్క విజిల్తోనే సరిపోతుంది. వన్స్ వాటర్ వేడైన తర్వాత కొంచెం సాల్ట్ వేసి వాటర్ హీట్ అయ్యే వరకు కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు వెజల్ క్లోజ్ చేసుకుని ఒక్క విజిల్లో ఫ్లేమ్లో వచ్చే వరకు ఆగి విజిల్ వచ్చిన 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రైస్ చాలా పొడి పొడిగా వస్తుంది, ఎక్కడా అంటుకోదు అండ్ ఫ్లేవర్స్ అయితే అదిరిపోతాయి. మా హస్బెండ్కి ఈ రెసిపీ చాలా చాలా నచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఈ రెసిపీని మటన్తో సర్వ్ చేసుకుని తిన్నాము. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈ మటన్ అనేది నా స్పెషల్ కర్రీ అనమాట. మీరు ఒకవేళ ఈ మటన్ దమ్ కర్రీ ఎలా చేయాలి అని అనుకుంటే కనుక ఒకవేళ నా ఛానల్లోనే ఉంది, అది కూడా వెళ్ళి చెక్ చేయండి. జస్ట్ 20 మినిట్స్లో మీరు ఈ మటన్ కర్రీ కంప్లీట్ చేయొచ్చు. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉందని రామ్ చెప్పారు. మీరు కూడా తిని కామెంట్ సెక్షన్లో ఎలా కుదిరింది అని చెప్పండి. రైస్ ఏమాత్రం చేదుగా ఉండకుండా మేతి రైస్ని మీరు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.